ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై. ఒక రోజున వెంకయ్య స్వామి తండ్రికి పూజ చేసుకుంటున్నానండి. నేను ఇంట్లోనే చేస్తుంటాగా ఆ పూజ అంతా అయిపోయాక ఆయనకి అలంకారాలు, షోకులు, దీపారాధనలు, పూజ అయిపోయిన తర్వాత నాకు బాగా ఫోటోలు తీసే అలవాటు అండి. ఏ రోజుకి ఆ రోజు స్వామివారిని ఫోటో తీసి స్టేటస్లో పెట్టుకుంటాను. ఎవరన్నా భక్తజనులున్నా వాళ్ళకి ఏ రోజు ఏ పారాయణ చేస్తున్నానో ఆ ఫోటో పెట్టి ఆ చరిత్రని నేను ఈ రోజు కూడా కొన్ని సంవత్సరాల నుంచి నేను నాకు అది అలవాటు అండి, ఫోటోలు పెట్టి తీయటం, పెట్టుకోవటం. అట్లాగే వెంకటేశ్వర తండ్రి పూజ అయిపోయాక ఒక ఫోటో తీశానండి. తీస్తే ఆయన కాలు చాలా భయంకరంగా పడిందండి, మడిచిన కాలు. ఏంటో మచ్చలు మచ్చలుగా మేఘాల్లాగా చాలా భయంకరంగా పడింది. తర్వాత నేను పూజ అయిపోయాక ఫోటో పెడదామని చెప్పి స్టేటస్లో చూసుకుంటే ఆ కాలు చూసి చాలా భయపడిపోయానండి. వెంటనే ఆగకుండా ఏడుపు వచ్చేసింది. ఏంటి వెంకయ్య తాత నీ కాలు ఇలా పడింది, అస్సలు ఎందుకు ఇలా పడింది, కారణం ఏంటి, ఏంటి స్వామి నాకు ఎట్లా తెలుస్తుందయ్యా, నాకేం తెలియదు, ఒట్టి పిచ్చిదాన్ని తండ్రి నేను, నేను నీ ప్రేమ తప్ప నాకు ఇంకేం తెలియదు, వీటికి అర్థాలు కూడా తెలియవు, ఎందుకు ఇలా కాలు పడిందని నేను చాలా చాలా బాధపడ్డానండి. తెలిసిన భక్తజనులు ఎవరో ఉంటే ఒక ఆయనకి పెడితే, అమ్మా స్వామి మీకు అన్నీ ఇంత బాగా చెప్తున్నారు కదా, ఎందుకు పడిందో ఆయన దగ్గరే పెట్టకపోయారా బాగా ఆర్తితోను అని సలహా ఇస్తే ఆయన దగ్గర కూర్చుని ఒక గంట ఏడ్చేసి దీనికి అర్థం ఏంటి నాయన అని బాగా ఏడ్చానండి స్వామి దగ్గర తెలియపరచమని. ఆ రోజున రాత్రి తెల్లవారుజామున, పక్క రోజు తెల్లవారుజామున వెంకటేశ్వర తండ్రి ఈ రెండు కాళ్ళు మా మనవడండి, మా అమ్మాయి గారు వాళ్ళ అబ్బాయి స్వప్నంలో ఇలా స్వామివారు వెంకటేశ్వర తండ్రి చూపించారు. మా మనవడు ఈ కాలు ఈ కాలు వెడం వెడంగా పెట్టుకుని కాళ్ళకి పుండ్లు పడిపోయి పాపం నడవలేక చాలా దారుణంగా నడుస్తూ స్వప్నంలో కనిపించాడండి. తర్వాత నాకు కల మెలకువ వచ్చేసింది. ఇదేంటి ఈయన స్వామివారికి దండం పెడితే మా మనవడి కాలు ఇలా చూపించారంటే నడవలేక కాలంతా అలా అయిపోయినట్టు అని చెప్పి నాకు చాలా ఆశ్చర్యపోయాను. అమ్మో వాళ్ళతో చెప్తే ఏమన్నా దడుచుకుంటారేమో అనుకుని కూడా చెప్దాంలే అని ఆ ఫోటో కూడా నేను అందరికీ పెట్టానండి. ఇప్పటికి కూడా ఉంది నా దగ్గర ఆ ఫోటో, ఆ కాలు అలా పడిన ఫోటో. తర్వాత తెల్లవారి ఒక రెండు రోజులు ఆగిన తర్వాత ఎలా ఉన్నాడే అనిరుద్ధి గాడు, బాగున్నాడా అని ఇలాగ పలకరించానండి. అమ్మ కాలికి ఏదో ఇలా వచ్చిందమ్మా, ఎంత భయంకరంగా ఉందో కాలు, అసలు వాసన భరించలేకపోతున్నామమ్మా, నడవలేకపోతున్నాడు, పాపం వాచిపోయింది అని చెప్పి చెప్పిందండి. నేను ఇంకా స్టన్ అయిపోయానండి. అస్సలు అబ్బా, ఏమి స్వామి అనిపించిందండి నాకు. అసలు కళ్ళమ్మ నీళ్లు తిరిగిపోయినాయి నాకు. వెంటనే ఒక్కసారి వాడిని మా ఇంటికి పంపించవే, నాలుగైదు రోజులు మా ఇంట్లో ఉంచుకుంటాను నేను, ఇక్కడికి ఇక్కడే ఉంటాడు, ఉండేదేదో నాకు పనుంది, వాడిని పంపించు, నేను చక్కగా వాడికి వెంకటేశ్వర స్వామి వారి నూనె రాస్తాను, విభూది నీళ్ళు ఇస్తాను అని చెప్పి వాడిని మా ఇంటికి పిలిపించి నాలుగైదు రోజులు మా ఇంట్లో ఉంచుకుని ఒక నాలుగు రోజులు వాడికి రోజు వెంకటేశ్వర స్వామి తండ్రి నూనె రాస్తుంటే మా అమ్మాయి కూడా, అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాము, ఏవి వాడొద్దన్నారే, నువ్వు ఆ నూనె రాయమాకవే అంది. బాగా కేకలేసాను. అమ్మ నీకు తెలియదే స్వామి నూనె ఇది, వాళ్ళుండే దాన్ని బట్టే కదా అయ్యా మనం ఉండేదని, ఆ విశ్వాసం ఆయన పట్ల ఉంచు అని చెప్పి నేను దూదితో పాపం ఆనిచ్చకుండా పాదానికి ఆ పత్తితో ఇలా నూనెలు ఉంచి ఆ బొట్లు ఆ పుల్ల మీద వేసానండి, కాలు పుల్ల మీద. ఎంత దారుణంగా ఉన్నాయంటే చూసే వాళ్ళకి ఎవ్వరికైనా సరే అండి గుండెలు ఇదైపోతాయి బాధతో, అసలు ఆపుకుందామన్నా ఆగవు కళ్ళనీళ్ళు, అంత దారుణంగా వాడి కాలికి వచ్చిందండి. తర్వాత స్వామివారి చరిత్ర పారాయణ చేశాను. స్వామి వీడికి తగ్గించు తండ్రి, నువ్వు ఇలా చూపించావు నాకు స్వప్నంలో, తీరా చూస్తే ఇలా అయింది, ఏంటి నాయనా ఈ చిత్ర విచిత్రాలు, నువ్వే తగ్గించాలి స్వామి, నేను పారాయణ చేస్తాను వీడికి. ఒక్క రోజులో పారాయణ చేసుకున్నానండి వాడికి తగ్గాలని వెంకటేశ్వర స్వామి వారిది. నాయన వీడికి తగ్గితే గొలగమూడి తీసుకొచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయించి నూట ఎనిమిది కొబ్బరికాయలు వేయిస్తాను తండ్రి అని చెప్పి చాలా ఆర్తితో దండం పెట్టుకున్నానండి. తర్వాత వాళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, డాక్టర్ గారు బాగా కేకలేయటం వాళ్ళని, అసలు ఈ పిల్లాడి కాలు ఇలా ఉంది, ఏదన్నా ఉందా అసలు, ఇలాగే ఉంచినట్టయితే అసలు అనకూడదు, ఎంత దారుణం జరిగిపోయి ఉండేదో అని చెప్పి డాక్టర్ గారు బాగా కేకలేశారు వాళ్ళని. నేను రాసే మందు విభూది నీళ్ళు స్వామివారివి రాస్తున్నాను, బయటగా కూడా వాళ్ళు ఇంగ్లీష్ మందు వాడారండి. తర్వాత చాలా చాలా అద్భుతంగా తగ్గిపోయింది వాడికి. మా ఇంట్లో ఉండంగానే వాడి కాలు తగ్గిపోయిందండి చాలా వరకు, ఆ పుండు అదంతా. తర్వాత మళ్ళీ వాళ్ళు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, చూపించటం, బ్లడ్ టెస్ట్లు అవన్నీ కూడా చేయించుకున్నారు. చక్కగా పూర్తిగా తగ్గింది.
వెంకయ్యస్వామి వారి గుడికి తీసుకెళ్ళాము. నూట ఎనిమిది ప్రదక్షిణాలకి నూట ఎనిమిది కొబ్బరికాయలు వేయించాము. ఆ మహానుభావుడు అద్భుతంగా ఎక్కడ ఇంత కూడా తేడా లేకుండా చాలా చాలా అద్భుతంగా వాడి కాలు తగ్గించారు. ఆ మహానుభావుడి రుణం ఎన్ని జన్మ జన్మలకి కూడా తీర్చుకోలేనిదేనండి నా వెంకయ్యస్వామి తండ్రి మహానుభావుడు అండి. ఏ జన్మ అనుగ్రహమో మాకు ఆ మహానుభావుడి అనుగ్రహం. కోటాను కోట్ల నమస్కారాలు నా వెంకయ్యస్వామి తండ్రికి. ఓం నారాయణ ఆది నారాయణ భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజ్కి జై.